ఊరికి ఏదైనా చేస్తే కదా వచ్చి తిరుక్కొని మా రూపాయలు రారు,
నమస్తేనా?
ఉమ్.
హైదరాబాద్ కూకుంటారు పోయి.
ఉమ్.
ఎవరైనా అంతే మేడం. మైసూరు కూతురు వచ్చింది, బూట్లు వేసుకుంటా వచ్చింది మన రాల కంటికి.
ఉమ్. ఉమ్.
సర్లే, ఇంతవరకు కనిపిల్ల.
నువ్వేమని అనుకో మేడం, నేను నిజం చెప్తున్నాను. ఎవరు జగన్ కానీ ఎవరు కానీ రాజకీయ వాడే కాదు అసలు.
ఉమ్.
నేను వాస్తవం చెప్తాను ఇప్పుడు.
మీకేం చేయలేదా ఇప్పుడు?
ఏం చేస్తున్నారు సార్?
ఉమ్.
ఏం చేసి పక్కన పెట్టు.
ఉమ్.
ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు, వచ్చిన కొత్తలో వచ్చినాడు, ఈ అమ్మాయిని పింఛను వస్తుంది పట్టుకొని పోతాడు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేం చేస్తున్నారు?
ఉమ్.
అందరూ అంతే,
ఇల్లు ఇవ్వాలా మీకు? ఉమ్. ఎంత రేట్లు పెంచేసి నువ్వు నీ ఆవేదన కరెక్టే.
అన్నీ పెరిగిపోతున్నాయి సార్.
మనం ఇన్ని రోజులు దొంగలే ఉన్నారు.
అందరూ దొంగలే.
ఒక వ్యక్తి వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ప్రజలకు మంచి చేయడానికి. అదే మీరు చూసింది కరెక్టే.
ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, కయ్యో కావాలి కానీ ఇల్లు వాకలు కానీ సహాయం ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు.
ఉమ్.
మా లాంటి వాళ్ళకి ఏమి ఇచ్చినారు చూడ, అంత పడిపోయి చూడట్టున్నదా?
నీకు ఇవ్వడం లేదేమి? ఉమ్. ఉమ్. మీకు ఒక విషయం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో డబ్బు సంపాదించుకోవాలని రాలే, ప్రజలకు మంచి చేయాలని. ఆయనకి సినిమా తీస్తే రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు వస్తుందమ్మా. ఆయన గెలవకపోయినా కౌలు రైతులు ఎవరన్నా చనిపోతే లక్ష రూపాయలు ఆయన సొంత డబ్బు ఇస్తున్నాడు. వైజాగ్లో ఆయన సొంత డబ్బులు యాభై వేలు ఇచ్చారు బోట్లు కాలిపోతే.
కాలిపోయి కాలిపోయి
ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆయన ఏం గెలవలే, రెండు చోట్ల ఎమ్మెల్యేకి ఓడిపోయాడు ఆయన.
సరేలే.
వేల కోట్లు ఉంది కదా జగన్మోహన్ రెడ్డికి, వేల కోట్లు ఉంది కదా. ఎవరికైనా ఇంతవరకు సహాయం చేసింది మీరు చూసారా? మీరిద్దరు ఎక్కడన్నా టీవీలో అయినా ఎక్కడైనా పేపర్లో అయినా టీవీలో అయినా అయినా చూసాం మనము ఒక రూపాయి ఎక్కడైనా సహాయం చేసింది?
వేల కోట్లు పక్కన పెడితే ఆయనే కదా సీఎం.
వాళ్ళు చెయ్యరు, సహాయం చేసే మనసు వాళ్ళకి లేదు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ఈసారి ఆశీర్వదించండి. మేమైతే ఓటుకు డబ్బులేం. మీరు ఇన్ని రాజకీయ పార్టీలు చూశారు కదా, ఓటుకు డబ్బులు ఇచ్చారు కదా వాళ్ళు. ఎలక్షన్ ముందు రోజు వస్తారు, వెయ్యి ఇస్తారు, రెండు వేలు ఇస్తారు. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అని చెప్పినట్లు రెండు వేల కోట్లు దోచుకున్నాడు. ఎలక్షన్ ముందు వచ్చారు కదా వాళ్ళ కూతురు, ఆయన ఒకే ఒక కారు ఉన్నది వాళ్ళకి, పది లక్షల రూపాయలు ఆ కారు విలువ. ఈ రోజు మధుసూదన్ రెడ్డికి ఇరవై కార్లు ఉన్నాయి, ఒక్కొక్క కారు కోటి రూపాయలు, లక్షల్లో కాదు కోటి కోటిన్నర. నమ్ముతారా మీరు?
సరేలే,
ఇరవై కార్లు ఉన్నాయి.
నాకేం తెలుసు, నాకు తెలుసు సార్, నాకు తెలుసు,
మీరు ఎలా చూస్తారు? ఆయనే చెప్పాడు నాకు బిఎండబ్ల్యూ, బెంజ్, ఆడి ఇంకా లేని కార్లనే ఉన్నాయి ఆయన ఇంట్లో.
నాకేం తెలుసు.
అర్థమైందమ్మా? ఎందుకు అంత డబ్బులు వచ్చాయి ఆయనకి? మీ ఊరికి ఏమి చేయకపోయి, మన నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేయకపోయి మొత్తం డబ్బులు వాళ్ళు తింటే ఆయనకు అంత డబ్బులు వచ్చాయి. ఎక్కడ ల్యాండ్లు ఉంటే అక్కడ కబ్జా చేయడం, దోచుకోవడం, దాచుకోవడం, బెదిరించడం. ఇదో నువ్వు సమస్యను అడిగితే నీ పైన కేసు పెట్టడం. ఎస్సీ ఎస్టీలైనా ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు. అర్థమైందమ్మా నేను చెప్పేది? మీరు అడిగింది కరెక్టే.
అర్థమైందిలే.
అన్ని రాజకీయ పార్టీలు ఇన్ని రోజులు ఉన్న రాజకీయ పార్టీలు అలానే ఉన్నాయి. ఎలక్షన్ ఏ వాళ్ళ ఆలోచన ఏంటి? ఈ ప్రజలు అమ్ముడు పోతారు, వెయ్యికి కకృతి పడతారు అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మీరు కకృతి పడడమా పడకపోవడమా మీ ఇష్టం.
అవును, అది మటు నిజమే.
ఇంకొకసారి జగన్ కోటేస్తే మన కిడ్నీలు కూడా అమ్మేస్తాడు. ఉన్న ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్లు పెట్టేశారు.
కల్తీ
ఎందుకంటే పప్పు బెల్లాలాగా నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, మొత్తం వైసీపీ వాళ్ళకే ఇస్తారు పథకాలైనా ఏదైనా పది మందికి ఇస్తారు. కానీ గ్యాస్ పెంచిన రేటు నువ్వు కొనాల్సిందే, గ్యాస్, పప్పు, ఉప్పు, ఆయిల్ ప్యాకెట్ అన్నీ నువ్వు కొనాల్సిందే కదా.
పప్పు కొనాల్సిందే.
జనసేన పార్టీకి మిగతా పార్టీలకి అదే తేడా. మేము ఓటుకు డబ్బులేం.
సమస్య అంటే నిలబడతాం.
నువ్వు.